నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల సమక్షంలో సూపర్ 6 ఏదైతే అనౌన్స్ చేసిందో దాంట్లో ఒక పథకం, I mean already DSCకి సంబంధించినటువంటి అంశము కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం రోజే మెగా DSC మీద సంతకం పెట్టడం జరిగింది. సో దానికి కొంతకాలం గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉందని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇష్యూస్ చెప్పుకుంటూ వచ్చింది. కానీ కొంతమంది నాయకులు ఏం చెప్పారంటే, ఈ DSC late అవడానికి గల రీజన్ ఏంటి అని అడుగుతున్నటువంటి సందర్భంలో ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణ ఉంది కదా, అది అయిపోయిన తర్వాత ఈ రిజర్వేషన్స్ అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని అప్పుడు ఒక ఖచ్చితమైనటువంటి ఫిగర్ అనేది వస్తుంది. దాన్ని బట్టి మనం కేటగిరీ వైజ్ పోస్టులు ఏంటి అనేది ఒక డేటాను బేస్ చేసుకొని DSC announce చేద్దాము అనుకున్నది నిన్నటిదాకా మనం వింటున్నటువంటి అంశం. తర్వాత ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ రావడం, ఆ డేటు అనౌన్స్ చేయడం ఇవన్నీ జరిగినాయి. సో దీంతో ప్రభుత్వం కొంచెం డైనమాలో పడిందా అంటే నిజంగానే పడిందని అనుకోవాలి. ఎందుకంటే నోటిఫికేషన్ రాకుండా ఉంటే గనక ఈ ఎస్సీ వర్గీకరణ అనే రీజన్తో ఇంకొంతకాలం దీన్ని ప్రొలాంగ్ చేసేవారు. కానీ ఎప్పుడైతే ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చిందో ఇక ఈ గ్రాడ్యుయేట్ ఓట్స్ అన్నీ కూడా డైవర్ట్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. సో దానికోసం ఎలక్షన్ స్టంట్గా ఈ DSC అనేది ఈ అనౌన్స్మెంట్ చేస్తున్నారా అంటే అవుననే అనుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈరోజు నిన్న జరిగినటువంటి ఒక మీట్లో DSC వేయడానికి సంసిద్ధం అవుతున్నాము, ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కాబట్టి ఇది అయిపోయిన తర్వాత DSC notification ఇస్తాము అని అన్నారు. సో మొన్నటిదాకా ఎస్సీ వర్గీకరణ అనేటటువంటిది ఒక రీజన్ బేస్ చేసుకొని దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది, తర్వాత DSC వేయడం మధ్య ఉన్నటువంటి అంతరార్థం ఏంటి అనేది సున్నితంగా కానీ సునిశ్చితంగా పరిశీలిస్తే ఇది ఎలక్షన్ స్టంట్ అని అనుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు DSC వేయలేదు అంటే కనుక ఆల్రెడీ 1 ఇయర్ దాదాపుగా 8 నెలలు పూర్తయినటువంటి తరుణంలో ఇంతవరకు నోటిఫికేషన్ పడింది, దాని మీద ఎలాంటి షెడ్యూల్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా గ్రాడ్యుయేటర్స్లో ఒక నెగటివ్ అనేది ఉంటుంది. కాబట్టి దీని ఎఫెక్ట్ ఈ ఎలక్షన్స్లో ఏమన్నా ఉంటుందేమో అనేటటువంటి ఆలోచనకి ప్రభుత్వం వచ్చినట్టుంది. దానికి సైమల్టేనియస్గా ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత DSC notification ఇస్తాము అని అన్నారు. సో అది అవుతుందా లేదా పక్కన పెట్టేస్తే మొత్తానికైతే మాత్రం DSC కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు, నిరుద్యోగులందరికీ కూడా ఇది ఒక తీపి కబురు అని అనుకోవాలి. కనీసం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత DSCని సజావుగా వేసి ఆ రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ అవి ఒక సక్రమమైనటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా కంప్లీట్ చేసి వాళ్ళకి పోస్టింగ్లు ఈ సంవత్సరంలో ఏమైనా వస్తాయేమో చూద్దాం. ఏదేమైనా all the best. Thank you.